Virgin Boys trailer launch event ఏంది మీ అందరి కామెంటు?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మాకు కాసేపు పడ్డట్టయింది పనిష్మెంటు. అద్భుతంగా ఉంటుంది మీ ట్రీట్మెంటు. అసలు అందరికి ఇచ్చేస్తారు కదా పేమెంటు, క్యాచ్ చేయండి పాయింటు, ఇట్లాగే ఉండండి జాయింటు. పిక్చర్ తీయటం ఒక సెంటిమెంటు, దాన్ని మనం అనవసరంగా చేయొద్దు కామెంటు. ఎందుకంటే మిత్ర అందులో ఇరుక్కోపోయిన సబ్జెక్టు, గొప్ప రావాలడం ఆబ్జెక్టు. ఈ పాత్రను ఎవరు చేయలేదు రిజెక్టు. దీన్ని తొందరగా విడుదల చేయకపోతే మాత్రం భలే ఎఫెక్టు. అది నేను చెప్తున్నటువంటి డిఫెక్టు. ఇంకా ఏదైనా పొరపాటు ఉంటే చేసుకోండి కరెక్టు. సబ్జెక్టు అయినారు కరెక్టు, మంచి నటులను చేసుకున్నావు సెలెక్టు, అందులో నువ్వు పర్ఫెక్టు. ఇది దేవుడిచ్చిన గిఫ్ట్. తొందరగా థియేటర్కి చేసి షిఫ్ట్. ఇప్పుడు మానవ శరీరంలో చెప్పకూడని అంశాలే జీవితం. చెప్పకూడనివి, వాటి మీద కేర్ తీసుకోకపోతే మానవుడికి ఎంత జబ్బులు వస్తాయో అందరికీ తెలుసు. ఏంది అనేది ఇందాక మీరు చేశారు చూడు, ఒక్కొక్క పాట అయింది లీకు, అట్లా చేయకు షేకు. ఎందుకంటే దయానిధి ఎంతో గట్టిగా చేశాడు మేకు, దాని గురించి మనం తక్కువ చేయాలి టాకు. ఎందుకంటే ఆయనకు తెలుసున్నటువంటి టేకు, ఇంకెక్కడా లేదు బ్రేకు. సెకండ్ హాఫ్ గుండెల్లో దిగే బాకు, ఇంకా దాన్ని చూశానంటే ఉండదు అవాకు చవాకు, ఇంకా వేరే విషయాలు ముందుకు తేవాకు. ఎందుకంటే మీరు మిత్రాజీ ఎలా వచ్చావో తెలుసు నీకు ఆ స్టేజీ. తల్లిదండ్రులు లేని జీవితం చాలా అనుకోకు ఈజీ. నీ కష్టంతో నువ్వు తెచ్చుకున్నావు క్రేజీ. ఆ దాన ధర్మాలకు కొంచెమే ఇచ్చుకో ఇమేజీ, ఎక్కువగా చేసుకో మేనేజీ, లేకపోతే సావిత్రిలాగా అయిపోతావు డ్యామేజీ. అనుమానమేలే, అనుమా చెయ్యి. That is humanity, that is your reality, because your quality. మీరు ఒక్కొక్క పాత్రలో మీరు ఒక్కొక్కరు చేసిన సన్నివేశం మాకు ఒక ఆవేశం. ఇది దేవుడిచ్చిన అవకాశం. ఇంకా చక్కగా చేశారు అభ్యాసం. నటీనటులు అందరూ కలిసి టెక్నీషియన్లతో సహా ఉన్నారు సహవాసం. దాన్ని మీరు సంతోషంగా చేశారే కానీ స్వార్థం లేదే లేసం. మీరు బ్రతికేదే ప్రేక్షకుల కోసం, అదే మాకున్నటువంటి సంతోషం. లేకపోతే లేస్ట్ నా ఉపన్యాసం. చాలా జాగ్రత్తగా ఇక్కడ పదకొండు వచ్చాయి, ఆ పార్టీ వాళ్ళు పదకొండు వచ్చాయి, ఏంది ఇది? అది ఎలవెను, మీకు కనిపించబోతుంది హెవెను. మీరెందుకు వేరే పార్టీల విషయాలు ఆ విషయాలు ఇక్కడ మీరు మీరు ఫస్ట్ ఇది మానండి. ఏంది ఈ సినిమాలలో, ఈ సినిమా ఫంక్షన్లో ఈ రాజకీయాలు రావటం ఏంది? It is strictly objectable. అసలు రానేకూడదు, ఆ మాటలే రాకూడదు అసలు. మీరందరూ ఒక మీరందరూ మేమందరం ఏ కులము? ప్రేక్షకులము.
మాదందరిది ఏ కులము? ప్రేక్షకులము. మా మానసిక ఆనందాన్ని కలగజేస్తున్న దేవతా స్వరూపులు ఈ సినిమా వాళ్ళందరూ. అందుకే వాడు చచ్చినట్టు నటించి ముక్కులో పత్తులు పెట్టి కాళ్ళకు తాడు కట్టి శవం లాగా చేసి ఫోటోలకు దండలేస్తూ బతుకున్న మనిషికి ఇన్ని చేస్తున్నారు కనుకనే ఇంత క్రేజీ. దీన్ని తెలుసుకొని రేపు రిలీజ్ అవ్వబోయేటటువంటి ట్రైలర్ లాంచర్ ఈవెంట్ ద్వారా తెలుసుకున్న ప్రతి సన్నివేశాన్ని, రాజుగారు ఎక్కడ, నన్ను ఆహ్వానించిన రాజుగారు ఎక్కడ, మీ తమ్ముడు గారు, మిత్రమా
బాలు అన్న ప్లీజ్.
బాలు, ఆయన వస్తే నాకు చాలు, ఆయన వల్లనే నాకు ఇంత మేలు. ఇది ఆయనకున్న ఒక సవాలు, ఆయన కోసం వచ్చారు ఈ జనాలు. ఎక్కువ మాట్లాడితే తినరేమో భోజనాలు, నాలుగు మాట్లాడతాను కదా ప్రయోజనాలు. ఇటువంటి వాళ్ళకు మీరు పలకాలి విజయాల నీరాజనాలు, వాళ్ళు ఎక్కాలి అందలాలు, ఈ సినిమా జనాల హృదయాల్లో పదిలాలు. చాలా జాగ్రత్తగా యువతరం ఈ దేశానికి కావాలి ఒక వరం, అది మోదీ గారి స్వరం. ఆయన చెప్తున్నాడు బిడ్డలు రావాలి ముందుగాని నిరంతరం, దీన్ని కాపాడుకోవాలి మన అందరం. ఇది మన భారతదేశం, మనలో మనకేం సార్ ద్వేషం? ఏదైనా చెప్తారు నాకు దోషం, దానివల్ల అంత పడబల ఆక్రోశం. బిడ్డ నువ్వు దగ్గరికి రావాలి, నా మనవరాలు నా దగ్గర ఉండాలి. ఎందుకంటే మిత్రా శర్మ తన జీవితంలో పడ్డ దుర్భర బాధని కన్నీటి గాథగా పెట్టావు. Why are you weeping? Father and mother in your heart they are sleeping. నువ్వు ఒక్కొక్క సినిమా ద్వారా చక్కగా చేసుకో టేకింగు, వద్దు మనకు ఎక్కువ టాకింగు, మనకు దర్శకుడు చేస్తారు మంచి మేకింగు, పాత్ర గురించి చేయి థింకింగు, ఇది నా ఫీలింగు, దీనికి ఎట్లుంటుందో తెలియదు నీ విల్లింగు. ఈ సినిమా మాత్రం భలే థ్రిల్లింగు. మీరేదో అనుకుంటున్నారేమో సినిమా ప్రేక్షకులు హృదయాన్ని చేస్తుంది కిల్లింగు, ఆ విధంగా చూపిస్తారు ఆ స్మెల్లింగు, దానికి అప్పుడు చెప్తా స్పెల్లింగు. ఇంకా ఎక్కువ చేయను టాకింగు, నేను అక్కడికి వెళ్ళిపోతా వాకింగు. సంతోషంగా ఉండండి. కోట్లాది ఖర్చు పెట్టిన నిర్మాత, కోట్లాది ఖర్చు పెట్టిన నిర్మాత అతనికి ఇవ్వాలి చేయూత మీ విలేకరుల ద్వారానే. విష విలేకరి అంటే తెలుసా? విలేకరి అంటే అసలు అర్థం తెలుసా మీకు? విషయాన్ని లేట్ లేకుండా ఖడ్గం లాంటి పెన్నుతో రియల్గా ప్రజల ముందుకు పెట్టేవాడే విలేకరి. అది విలేకరి. ఒక్కొక్క వార్త అలా తీసుకోపోతూ ప్రజల్లోకి తీసుకొని పోతూ కష్ట నష్టాలన్నీ భరిస్తున్నారు. మీ ప్రోత్సాహం ఇటువంటి యువతకు వాళ్ళ ఉత్సాహం. దీన్ని తెలుసుకొని మీరు జాగ్రత్తగా మిత్రమా, రాబోయే రోజు నేను అప్పుడే పెద్ద హీరో అయినా వద్దు ఫోజు, నిర్మాత జాగ్రత్తగా కట్టండి ఫీజు, మీరు జాగ్రత్తగా ఆయన చేసుకోండి యూజు. ఏదో చెప్తాను అనుకోదు నాకు లూజు, ఇది ఉన్నటువంటి మెయిన్ కాజు, ఇది మెయిన్ క్లాజు, వస్తా మళ్ళీ ఇంకో రోజు అని తెలియచేస్తూ వీళ్ళందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది మంచి ఆఫరు, అద్భుతంగా నిలబడుతుంది బ్యానరు. ఎవరయ్యా దీని ఓనరు?
మీకు ప్రజలు ఇస్తారు తప్పనిసరిగా హానరు, వారికి మీరు చెప్పుకున్నారు ఆన్సరు, మీకోసం అందరూ చేస్తారు sponsor, you are the correct driver అని తెలియచేసుకుంటూ చాలా జాగ్రత్త. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు కింద కూర్చుంటే నిర్మాత దర్శకుడు కుర్చీలో కూర్చున్నారు. ఎందయా మీరు మీ సినిమా రంగం వాళ్ళు, మీకు మూడు కార్వాన్లు నాలుగు కార్వాన్లు కావాలా? చెట్టే మీకు కార్వాను, చెట్టు మీ కార్వాను, చెట్టు దగ్గర కూర్చొని అందరూ మంచి చెడు మాట్లాడుకునేవాళ్ళు. టైము మిత్రా, టైము అది పాటించకపోతే క్రైము. మీరు నిర్మాత దర్శకులు చేయొద్దు బ్లేము, వాళ్ళు కష్టాలతో ఆడుతున్నారు గేము, వాళ్ళ వల్లనే మీకు ప్రేక్షకుల్లో నేము. మీకేం తెలుసు వాళ్ళ స్కీము, మీరు పంపు చేసుకుంటున్నారు వాళ్ళ వల్ల డ్రీము. ఏం సార్ మీరు నా కాము అని తెలియచేస్తూ ఆ సర్వమంగళ మాంగళ్యే సర్వే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆ అమ్మ ఆశీస్సు పదును పెట్టారు, మీ మేధస్సు నిలబెట్టారు, దీని యశస్సు సూపర్గా ఆడుతుంది virgin boys అని తెలియజేస్తూ
Thank you, thank you so much sir,
Thank you sir.
ధన్యవాదాలు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
thank you so much.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. హర హర మహాదేవ్.
మీ రాక మాకు శ్రేయస్సు.
అమ్మో.
ఏం చేశాడు చూడు, ట్రేసు వెలిగిపోతుంది ఫేసు, ఎందుకంటే ఈయన కదా బాసు. ఇది ఖచ్చితంగా ఆడుతుంది హండ్రెడ్ డేస్, ఇందులో ఏముండదు లాస్.
Thank you, thank you so much, thank you so much.